తానా అమెరికాలోకెల్లా అతిపెద్ద తెలుగువారి సంఘంగా దీనికొక పేరుంది. కానీ ఇప్పుడది అంతర్జాతీయ స్థాయిలో అబాసు పాలవుతోంది. నిలువునా చీలిపోయే దిశగా నడుస్తోంది. కొత్త కార్యవర్గానికి ఎన్నికలు జరిగి 12 రోజులైనా ఫలితం ప్రకటించలేని దురవస్థ తానాకు తలవంపులు తెచ్చిపెడుతోంది. పాత కార్యవర్గం వర్సెస్ కొత్త కార్యవర్గం, ఈ పంచాయతీ అసలు ఎక్కడ మొదలైంది, ఎప్పుడు తెగుతుంది, అంతుపట్టని పరిస్థితి.
తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్ హీట్ ఏ రేంజ్ లో అంటుకుందో చూస్తూనే ఉన్నాం. కానీ దేశానికి అవతల వైపున్న తెలుగు సమాజంలో కూడా ఎన్నికల వేడి అంతకు మించి అన్నట్టుగా ఉంది. తానా కార్యవర్గ పదవుల కోసం జరిగిన పోలింగ్ తాలూకు వివాదం ఇంకా రాసుకుంటూనే ఉంది. నరేన్ కొడాలి వర్సెస్ సతీష్ వేమూరి, గెలిచిన టీం వర్సెస్ ఓడిన టీం, మీ గెలుపు అసలు గెలుపే కాదు అంటూ వార్నింగ్. ఫలితం ప్రకటించిన డిక్లరేషన్ కి నో. ఇది తానాలో జరుగుతున్న తన్నులాట సారాంశం. తానా కొత్త బోర్డు కోసం జనవరి 17న ఆన్లైన్లో ఎన్నికలు జరిగాయి. 23,974 ఓట్లు పోలయ్యాయి. నరేన్ కొడాలి ప్యానెల్కు 13,225 ఓట్లు వస్తే సతీష్ వేమూరి ప్యానెల్కు 10,362 ఓట్లు వచ్చాయి. అంటే దాదాపు 3,000 మెజారిటీతో నరేన్ కొడాలి ప్యానెల్ గెలిచినట్టే లెక్క. ఆ రోజు సంబరాలు కూడా అంబరాన్నంటాయి. కానీ కౌంటింగ్ పూర్తయి 12 రోజులవుతున్నా అధికారిక డిక్లరేషన్ మాత్రం లేదు. ఎన్నికల ఫలితాలను సవాల్ చేస్తూ సతీష్ వేమూరి టీం అడ్డం తిరగడంతో కథ మళ్లీ మొదటికొచ్చేసింది. ఎన్నికల నిబంధనల ప్రకారం ఫలితంపై అభ్యంతరాలుంటే 48 గంటల్లోగా చెప్పుకోవచ్చు. ఈ 48 గంటల్లో ఊహించని రీతిలో సతీష్ వేమూరి టీం ఫిర్యాదులు చేయడంతో కొడాలి టీం సందిగ్ధంలో పడింది. ఆన్లైన్ పద్ధతిలో జరిగిన ఓటింగ్లో దొంగ ఓట్లు పోలయ్యాయి. ఇండియాలో ఉన్న ఎన్ఆర్ఐలు ఓటింగ్కు అనర్హులు, కానీ ఓట్లు వేశారు. కొన్ని మొబైల్స్ నుంచి 2-3 ఓట్లు పోలయ్యాయి. ఇలా పోలింగ్ నిర్వహణపై ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో ఫలితాన్ని డిక్లేర్ చేసి కొత్త టీం ఫలానా రోజు నుంచి బాధ్యతలు తీసుకుంటుంది అని చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల ప్రక్రియ బాధ్యతను అమెరికాలోని థర్డ్ పార్టీ సంస్థ ఓటర్ గ్రిటీ చేపట్టింది. ఓటింగ్ కోసం పకడ్బందీగా ఏర్పాట్లు జరిగాయి. ప్రతి ఓటరుకు పోస్టల్ ద్వారా ప్రత్యేకమైన కోడ్ పంపించారు. అయినా అవకతవకలతో ఆగమాగమైంది తానా ఎన్నిక. గతంలో ఎన్నడూ లేనంతగా పోటాపోటీ ప్రచారాలు, ప్యానెళ్ల వాగ్యుద్ధాలతో ఎన్నికల ముందే ఓ రేంజ్కు చేరిన హీట్ ఇప్పుడు బ్లాస్టింగ్ రేంజ్కు చేరుకుంది. అయ్యా, ఓటు వేసి 15 రోజులవుతోంది, ఎవరు గెలిచారు, ఎవరు మా కాబోయే ప్రతినిధులు తేల్చండి మహాప్రభో అంటూ తానా శాశ్వత సభ్యులు సోషల్ మీడియాలో గోలబెడుతున్నారు. అటు తానా ఎన్నికల ఫలితాలపై కోర్టును ఆశ్రయించే యోచనలో ఉంది సతీష్ వేమూరి టీం. అదే జరిగితే విభేదాలు మరింత ముదిరి ఎన్ఆర్ఐల పంచాయతీ ఇంకా రచ్చకెక్కడం ఖాయం. గతంలో ఈ స్థాయిలో పంతాలకు పోయిన పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఇప్పుడీ సంక్షోభాన్ని తానా పెద్దలు ఎలా సర్దుతారు, తన్నులాటకు ఎలా చెక్ పెడతారు, 2025 నుంచి 2027 వరకు తానా ప్రెసిడెంట్గా ఎవరుంటారు అనేది ఇప్పటికీ సస్పెన్స్ గానే మారింది.